Hi guys, welcome back to M V R channel. మన ఈ వీడియోలో ఏం తెలుసుకుందామంటే, ఈ ప్రపంచంలో నిస్వార్థంగా ఎవరైనా ఉన్నారు అంటే ఒక ఉపాధ్యాయుడు మాత్రమే. ఎందుకు ఈ ఉపాధ్యాయుడు మాత్రమే నిస్వార్థంగా ఉన్నాడు ఈ ప్రపంచంలో అంటే, మనం చూస్తున్నాం ప్రతి ఒక్క వ్యక్తి ఎప్పుడో ఎక్కడో ఒక దగ్గర స్వార్థపరుడు అవుతాడు. స్వార్థపరుడు అంటే నాకు చాలా డబ్బులు కావాలి, లేదంటే పెద్ద పెద్ద బిల్డింగ్లు కావాలి, లేదంటే ఆస్తులు కావాలి అని చెప్పి స్వార్థంగా ఉంటారు. ఏ ఫీల్డ్లో అయినా చూసుకోండి, బ్రైబ్, లంచం అని చెప్పి తీసుకుంటూ ఉంటారు. కానీ ఈ ఒక్క విద్యా వ్యవస్థలో కనుక మనం చూసుకుంటే నిస్వార్థంగా వర్క్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే ఒక టీచర్ మాత్రమే. ఎందుకు ఇలా చెప్తున్నాను నేనంటే, ప్రపంచంలో ఏదైనా కొనగలం, ఏ వస్తువునైనా కొనగలం, కానీ ఒక చదువును మాత్రం మనం కొనుక్కోలేం. కానీ ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మనం ఏం చూస్తున్నామంటే, కొందరి నోట ద్వారా ఏంటంటే మనం చదువుని కొనుక్కుంటున్నాం అని చెప్పి. ఎందుకు చదువును కొనుక్కుంటున్నాం అని చెప్పి చెప్తున్నారంటే, ఎప్పుడైతే వాళ్ళు వాళ్ళ పిల్లల్ని కొన్ని ప్రైవేట్ విద్యా సంస్థలు చేర్పించడం ద్వారా డబ్బులు కడితే మనకు చదువు వచ్చేస్తుందిలే అని చెప్పి అనుకుంటున్నారు. డబ్బులు కడితే చదువు వస్తుందా? రాదు. అంటే డబ్బులు కట్టడం ద్వారానే మనకు చదువు వస్తుందంటే అది రాంగ్. ఎందుకంటే చదువుకునే ఇంట్రెస్ట్ పిల్లాడికి ఉండాలి, చదువుకోవాలని చెప్పి తత్వం వాడికి ఉంటేనే చదువు వస్తుంది మనకి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే నేను కొన్ని ఉదాహరణలు ఇస్తాను. ప్రజెంట్ ఉన్న సభ్య సమాజంలో పిల్లలు గురువులకి ఎలా రెస్పెక్ట్ ఇస్తున్నారు, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉంది అని చెప్పి ద్వా ఇప్పుడు కొన్ని ఉదాహరణల ద్వారా మనం తెలుసుకుందాం. ఒక రీసెంట్గా నేను ఒక వీడియో చూశాను ఒక కాలేజ్లో. ఆల్రెడీ మనం ప్రీవియస్ వీడియోలో నేర్చుకున్నాం ఏంటంటే, మొబైల్ ద్వారా మనకి ఎలాంటి అనర్థాలు వస్తాయి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి తెలుసుకున్నాం. ఇంకో వీడియోలో మొబైల్ వల్ల మనకి కలిగే ప్రయోజనాలు కూడా చెప్ చెప్పి తెలుసుకున్నాం. ఈ రెండు వీడియోలల్లో ఎంతవరకు మనం ఉపయోగించుకోవాలి మొబైల్ ఫోన్ అని చెప్పి ఒక వీడియోలో, ఎక్కువ ఉపయోగించుకుంటే మొబైల్ ఫోన్ని ఏమవుతుందని చెప్పి తెలుసుకున్నాం. ఏదైనా మనం కావాల్సినంత తీసుకుంటేనే మనకి అది బాగుంటుంది. ఉదాహరణకి మనం రోజు తినే ఫుడ్లో, తినే కర్రీలో మనకి సాల్ట్, ఉప్పు ఎంత అవసరమో అంతే వేసుకోవాలి.
ఉప్పు తక్కువ రేటు ఉంది కదా అని చెప్పి మనం ఒక స్పూన్కి బదులు నాలుగు స్పూన్లు వేసుకుంటే ఆ కర్రీని తినలేం. అందుకని మనం ఎంత డబ్బు పోసి చదువుకున్నా ఆ చదువు రాదు, అన్లెస్ అంటిల్ ఆ స్టూడెంట్కి ఇంట్రెస్ట్ ఉండాలి. అందుకని చెప్పి ఎందుకు ఇలాంటి సందర్భం వచ్చింది, ఇలా ఈ వీడియోలో ఇలా మాట్లాడుకుంటున్నాం అంటే, ఒక కాలేజ్లో స్టూడెంట్ మొబైల్ ఫోన్ని ఆ స్టూడెంట్ కాలేజ్కి తీసుకెళ్తుంది. ఏంటంటే మొబైల్ ఫోన్ క్యారీ చేయడం వల్ల చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి స్టూడెంట్స్ కానీ, తీసుకెళ్ళిన స్టూడెంట్ కానీ, లేదంటే మిగతా వాళ్ళకి డిస్టర్బ్ అవుతుంది. అందుకని మొబైల్ ఫోన్ తీసుకురావద్దని చెప్పి కొన్ని కాలేజీలు స్ట్రిక్ట్గా వాళ్ళకి వార్నింగ్ ఇస్తాయి, తీసుకొస్తే మొబైల్ ఫోన్ లాగేసుకుంటాం మళ్ళీ ఇవ్వమని చెప్పి. అలానే ఒక అమ్మాయి మొబైల్ ఫోన్ కాలేజ్కి క్యారీ చేస్తుంది. ఈ అమ్మాయి ఎప్పుడైతే మొబైల్ ఫోన్ క్యారీ చేసిందో కాలేజ్కి, ఒక ఉపాధ్యాయురాలు ఆ మొబైల్ ఫోన్ లాగేసుకుంటుంది ఆ అమ్మాయి దగ్గర నుంచి. అంటే మనం చూస్తున్న ఆ అమ్మాయి ఎప్పుడైతే మొబైల్ ఫోన్ లాగేసుకుందో ఆ ఉపాధ్యాయురాలు ఈ అమ్మాయికి చాలా కోపం వచ్చేసింది. ఏమని అన్పార్లమెంట్ లాంగ్వేజ్ యూజ్ చేస్తుంది. అలా వర్డ్స్ యూజ్ చేయడమే కాకుండా ఆ టీచర్ పైకి కొట్టడానికి వెళ్తుంది, కొడుతుంది. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్? ఈ అమ్మాయి చేసింది కరెక్టేనా? ఒక్కసారి మనం ఆలోచించాలి. ఇక్కడ ఎవరిది తప్పు? మొబైల్ ఫోన్ క్యారీ చేసిన ఆ అమ్మాయిది తప్ప, లేదంటే ఆ మొబైల్ ఫోన్ చూసిన వెంటనే తీ ఆ మొబైల్ తన దగ్గర నుంచి తీసుకున్న టీచర్ది తప్ప, లేదంటే ఆ మొబైల్ ఫోన్ వాళ్ళకి ప్రొవైడ్ చేసిన, అమ్మాయికి ప్రొవైడ్ చేసిన తల్లిదండ్రులు కానీ ఎవరైతే ప్రొవైడ్ చేశారో వాళ్ళ తప్ప. మొబైల్ ఫోన్ యూజ్ చేయొచ్చు, కానీ అది ఎంతవరకు యూజ్ చేయాలి? మనం చూస్తుంటాం చిన్నపిల్లలు కూడా ఎప్పుడైతే మనం మొబైల్ ఫోన్ ఇచ్చి వాళ్ళకి ఫుడ్ పెడుతున్నాం, అలవాటు చేశామో, వాళ్ళు మొబైల్ లేకుండా ఫుడ్ తినట్లేదు. ఒకసారి మీరు చూడండి, మొబైల్ ఫోన్ ఆ పిల్లల దగ్గర నుంచి లాగేసుకుంటే, తీసుకుంటే కనుక వాళ్లకు విపరీతమైన కోపం కానీ లేదంటే ఏడవడం కానీ చేస్తుంటారు.
ఓకే, అందుకని మనం ఏం చెప్తామంటే ఎంతవరకు ఉపయోగించాలి అంతే ఉపయోగించాలి. పిల్లలకి మనం ఎలా సంస్కారం ఎలా ఉండాలని చెప్పి మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలవాటు చేస్తే కనుక వాళ్ళు లైఫ్ అనేది ప్రాపర్గా డిసిప్లిన్ మేనర్లో ఉంటుంది. ఎందుకంటే మీరు గారాబం చేయండి, వాళ్ళని బాగా చూసుకోండి. ఎప్పటివరకు ఒక ఫోర్ ఇయర్స్ వరకు, ఫోర్ ఇయర్స్ అంటే వాళ్ళకి చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళకి ఏం తెలీదు, బాగా చూసుకోండి, మంచి ఫుడ్ పెట్టండి, మంచి బట్టలు ఇవ్వండి, మంచి ఎడ్యుకేషన్ చెప్పించండి. కానీ నేనేం చెప్తానంటే after four years four years తర్వాత ఫోర్ ఇయర్స్ నుంచి నైన్టీన్ ఇయర్స్ వరకు, ట్వంటీ ఇయర్స్ వరకు వాళ్ళకి ఏది మంచి ఏది చెడు అని చెప్పి మనం చెప్పాలి పేరెంట్స్. ఎందుకంటే ఎలాగో స్కూల్లో వాళ్ళు నేర్చుకోవట్లేదు, వాళ్ళు స్కూల్ టీచర్స్కి వినట్లేదు. ఇక్కడ ఏమవుతుందంటే స్కూల్ టీచర్కి వినకపోవడం వల్ల లేదంటే ఇండిసిప్లిన్ మేనర్ తయారవడం వల్ల సొసైటీలోకి వెళ్ళేటప్పుడు వాళ్ళు ఇండిసిప్లిన్ మేనర్ నేర్చుకుంటున్నారు. మనం ప్రజెంట్ ఉన్న సభ్య సమాజంలో చూస్తున్నాం. ఇది వరకు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ లేదంటే మనం చదువుకునే రోజులలో మన టీచర్లు కానీ లేదా మన పేరెంట్స్ కానీ ఎప్పుడైతే పిల్లోడు టీచర్ తిట్టారు లేదా టీచర్ కొట్టారు అని చెప్పి ఇంటికి వెళ్ళగానే పేరెంట్స్ చెప్తారు, పేరెంట్స్ క్వశ్చన్ చేసేవాళ్ళు ఏమనంటే అసలు టీచర్ నిన్ను ఎందుకు కొట్టారు, ఎందుకు తిట్టారు అని చెప్పి వాళ్ళు రీజన్ చెప్తే ఓకే నీ మంచి కొరకే కదా కొట్టారు లేదా తిట్టారని చెప్పి మన పేరెంట్స్ చెప్పేవాళ్ళు. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఎప్పుడైతే పిల్లలు స్కూల్లో ఏదైతే విషయాలు జరిగాయో టీచర్ కోపడ్డారు, హోంవర్క్ చేయకపోవడం కానీ, లేకపోతే ఎగ్జామ్ బాగా రా రాయలేకపోవడం కానీ, లేదంటే తక్కువ మార్కులు రావడం వల్ల కానీ టీచర్ కోపడితే, లేదంటే కొన్నిసార్లు దండిస్తే ఏం చేస్తున్నారంటే ఇది తీసుకెళ్ళి వాళ్ళ పేరెంట్స్ చెప్తున్నారు. ఈ జరిగిన అన్ని విషయాలు చెప్పకుండా మా టీచర్ కొట్టారు ఈరోజు, మా సార్ కొట్టారు మాకు ఈరోజు అని చెప్తే ఈ పేరెంట్స్ ఏం చేస్తున్న తల్లిదండ్రులు ఆ టీచర్ల మీదకి లేదంటే స్కూల్ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి గొడవ పడుతున్నారు. ఇలా గొడవ పడడం వల్ల ఏమవుతుందంటే నేను ఏం చేసినా అది కరెక్టే, మా పేరెంట్స్ ఉన్నారులే చూసుకున్నారని చెప్పి పిల్లలు నేర్చుకుంటున్నారు. ఇలానే ఒక పిల్లోడు, ఇద్దరు పిల్లోళ్ళు, ముగ్గురు పిల్లోళ్ళు అలానే అలవాటు పడ్డారనుకో, టీచర్స్ వాళ్ళకి దండించడం కానీ కోపడం కానీ మానేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఎవరికి నష్టం జరుగుతుంది? మళ్ళీ స్టూడెంట్స్కి కానీ పేరెంట్స్కి. ఇంట్లో ఒకరు కానీ ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు పేరెంట్స్ చూసుకోవడానికి వీలవ్వట్లేదు.
కొన్నిసార్లు చూస్తుంటాం మనం హాలిడేస్లో, ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి మనకి ఒక టూ త్రీ డేస్లో. ఈ సమ్మర్ హాలిడేస్లో ఎప్పుడైతే హాలిడేస్ ఇచ్చారో almost forty five fifty days holidays ఇస్తారు సమ్మర్ హాలిడేస్ చిల్డ్రన్స్కి. ఆ పేరెంట్స్ ఏమనుకుంటారంటే స్కూల్స్ రీఓపెన్ ఎప్పుడవుతాయి, స్కూల్స్ సమ్మర్లో కూడా పెడితే బాగుండు అని చెప్పి అనుకుంటుంటారు. ఎందుకంటే వీళ్ళు చేసే ఇండిసిప్లిన్ మేనర్ కానీ లేదంటే అల్లరి కానీ ఇంట్లో చిందరవందరగా చేయడం ద్వారా పేరెంట్స్ ఇలా అనుకుంటారు. చూసారా? అంటే యాజ్ ఎ పేరెంట్గా ఇద్దరు పిల్లల్ని మనం చూసుకోవట్లేదు, కానీ క్లాస్లో టీచర్ నలభై మందికి పాఠాలు చెప్తున్నారు. పాఠంతో పాటు వాళ్ళకి డిసిప్లిన్ ఎలా ఉండాలి, ఎలా నేర్చుకోవాలి, ఈ సమాజంలో ఎలా మెదగాలి, ఓకే ఎలా ఉండాలి, ఎలా మెలగాలని చెప్పి చెప్తుంటారు. అంటే టీచర్ ఒక పాఠం చెప్పడమే కాకుండా సభ్య సమాజంలో ఎలా ఉండాలి, సొసైటీలో ఎలా ఉండాలి, మనం ఫ్యూచర్లో ఏమవ్వాలి అని చెప్పి వాళ్ళకి అన్నీ నేర్పిస్తున్నారు. కానీ మనం పేరెంట్స్ ఏం చేస్తున్నాం, వాళ్ళకి ఎప్పుడైతే కోపడతారో టీచర్ మీద గొడవకి వెళ్తున్నాం. కొన్నిసార్లు చూస్తాం కొన్ని సిచ్యువేషన్లో కొట్టడానికి వెళ్తున్నాం. ఇలా ది ఇలా ఈ విషయాలన్నీ పిల్లోడు నేర్చుకున్నారనుకోండి, ఏమవుతుందండి? సభ్య సమాజంలో ఇండిసిప్లిన్ మేనర్, లేదంటే వాళ్ళకి మంచి ఏదో మంచి ఏదో చెడు ఏదో తెలీదు, ఓపిక ఉండట్లేదు, కోపం వచ్చేస్తుంది, బీపీ వచ్చేస్తుంది. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ పిల్లోడికి బీపీ అలా వచ్చేస్తే వాడు పెద్ద అయిన తర్వాత ఎలా ఉంటాడు, ఈ సమాజంలో ఎలా మెలుగుతాడని చెప్పి ఒక్కసారి మనలో మనం క్వశ్చన్ వేసుకోవాలి యాజ్ అ పేరెంట్గా కానీ చిల్డ్రన్స్ కానీ. నేనేం చెప్తానంటే ఫైవ్ ఇయర్స్ నుంచి నైన్టీన్ ఇయర్స్ వరకు వాళ్ళకి కొంచెం భయంలో కానీ భక్తిలో కానీ పెంచాలి పిల్లల్ని. ఎందుకంటే ఈ యుక్త వయసులో, పెరిగే వయసులో ఉంది మనకు ట్వెల్వ్ నుంచి seventeen years eighteen nineteen years వరకు వాళ్ళకి జాగ్రత్తగా మనం చూసుకోవాలి. లేదంటే వాడికి మంచి ఏదో ఏదో చెడు ఏదో తెలియదు. ఇప్పుడు చూస్తున్నాం చిన్న చిన్న విషయాలు గొడవ పడడం, కొట్టుకోవడం, చంపేంత వరకు వెళ్తున్నారు అంటే అసలు పిల్లలు ఏం చేస్తున్నారని చెప్పి. ఇదొక్కటే కాదండి, మనం బైక్లు ఇస్తున్నాం, వాళ్ళకి స్కూటీ ఇస్తున్నాం, రోడ్డు పైనకి వెళ్తున్నాడు వాడు, ఎలా డ్రైవ్ చేస్తున్నాడు, ఇది మళ్ళీ పేరెంట్స్కే వస్తుంది. అందుకని మనం ఏం చేయాలి అంటే ప్రాపర్గా పిల్లవాడిని ఎలా ఉండాలి, ఏం చేయాలని చెప్పి నేర్పించాలి. ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఇవన్నీ వాడికి ఏమీ తెలియట్లేదు. అంటే everything we can buy with money అని చెప్పి అనుకుంటున్నాడు వాడు, కొనుక్కోలేడు. ఓకే, ఇక్కడ మన తల్లిదండ్రులు కూడా ఈక్వల్గా వాళ్ళకి చూసుకోలేము, కానీ ఒక టీచర్ మాత్రం ఈక్వల్గా చూస్తారు. ఎందుకు అంటే ఇప్పుడు ఒక పేరెంట్స్కి ఇద్దరు కానీ ముగ్గురు పిల్లలు కానీ ఉన్నారనుకోండి, వీళ్ళు ఎంతవరకు ముగ్గురి పైన ఈక్వల్గా చూసినా ఎక్కడో ఒక దగ్గర ఎవరో ఒకరు లేదా చిన్నవాడిని కానీ చెప్పి తెలివి తక్కువ లే తెలివి తక్కువ ఉన్నదని చెప్పి కానీ వాడి మీద ప్రేమ ఎక్కువ చూపించడానికి ట్రై చేస్తూ ఉంటారు, చూపిస్తారు. కానీ ఇక్కడ టీచర్ మాత్రం అందరినీ ఈక్వల్గా చూస్తుంది. మనం ఎంత ఎత్తుకు ఎదిగినా కానీ మనమే మనం అనేది ఈ పిల్లలు తల్లిదండ్రులకి పిల్లలేగా. ఒక ప్రోవర్బ్ ఉండేది, ఢిల్లీకి కింగ్ అయినా ఢిల్లీకి రాజైనా తల్లికి మాత్రం కొడుకే కదా. ఎందుకు ఇలా చెప్తున్నానంటే, వాడు ఢిల్లీకి రాజైనా తల్లి ఏమని పిలుస్తుంది? కొడుకు కాబట్టి ఏరా పోరా అని చెప్పి పిలుస్తుంది, సార్ అని చెప్పి పిలవదు కదా. అలానే ఉపాధ్యాయులు కూడా ఇప్పుడు చూస్తున్నాం. కొన్నిసార్లు మనం బయట ప్రపంచంలో అబ్జర్వ్ చేస్తున్నాం. రీసెంట్గా మనం కొన్ని న్యూస్ పేపర్లో, న్యూస్ ఛానల్లో చూసాం. ఎప్పుడూ పూర్వ విద్యార్థులు సమ్మేళనం అని చెప్పి ఎప్పుడో ఒక ten years back, fifteen years back, twenty years back, twenty five years back చదువుకున్న పిల్లలందరూ ఒక్క దగ్గరగా కలిసి మంచి చెడులు మాట్లాడుకొని మనం విద్యార్థి దశలో ఉన్నప్పుడు కొన్ని చిలిపి చేష్టలు ఏం చేశాము, ఎలా ఉండేవాళ్ళము, ఇప్పుడు ఎలా ఉన్నాము, ఏం చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం, మనం వింటూ ఉంటాం. స్వీట్ మెమోరీస్ చాలా మనం నెమరేసుకుంటూ ఉంటాం. లేదంటే టీచర్స్ ఆ రోజులలో మనకు పనిష్మెంట్ ఇచ్చారు కాబట్టి మనం ఇప్పుడు మంచి పొజిషన్లో ఉన్నాం, ఇలా ఉన్నాం, అంతా గురువుల దయ, గురువుల దీవెనలు మనకు ఉన్నాయి కాబట్టి మనం బాగున్నామని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాం. టీచర్ ఎప్పుడు కూడా నేను చదువు చెప్పిన పిల్లలు బాగా అభివృద్ధి చెందారు, మంచి పొజిషన్లో ఉన్నారు చెప్పి వాళ్ళు ఎప్పుడు ఫీల్ అవ్వరు. అంటే వాళ్ళు మంచి పొజిషన్లో ఉన్నారు, నేను ఆ టీచర్గా ఉన్నానని చెప్పి ఎప్పుడు ఫీల్ అవ్వరు. ఎందుకంటే ఎప్పుడైతే వాళ్ళు బయట కనిపించినప్పుడు ఈ పిల్లలు టీచర్స్కి రెస్పెక్ట్ ఇస్తారో, సభ్య సమాజంలో ఎలా ఉన్నారో, వాళ్ళు ఒక ఇంజనీర్ అయి ఉండి, లేదా ఒక డాక్టర్ అయి ఉండి, లేదంటే ఒక సివిల్ సర్వెంట్ అయి ఉండి, లేదంటే పాలిటీషియన్ అయి ఉండి ప్రజలకి సేవ చేస్తూ ఉన్నారో, ఈ టీచర్లు అనేవాళ్ళు చాలా సంతోషపడతారు. ఎందుకు అంటే మేము చదువు చెప్పిన పిల్లలు ఎంత మంచి పొజిషన్లో ఉన్నారని చెప్పి సంతోషపడతారు. ఎందుకు సంతోషపడతారండి? ఇప్పుడు మన తల్లిదండ్రులు సంతోషపడ్డారంటే ఒక మీనింగ్ ఉంది, ఒక అర్థం ఉంది. ఎందుకంటే వాళ్ళు మన పేరెంట్స్ కాబట్టి మనకు అన్నీ ఇచ్చారు, మనం పెంచారు, వాళ్ళు మనం బాగా చూసుకుంటాం, బాగుపడతాయని చెప్పి. కానీ టీచర్లు ఎందుకు సంతోషపడాలి?
టీచర్లు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఒక పిల్లోడు అడిగాడంట, ఏమని? సార్, మీరు ఎప్పుడైనా గిల్టీగా ఫీల్ అయ్యారా? ఎందుకు? సార్, మీ దగ్గర మేము చదువుకున్న వాళ్ళు నేను మంచి డాక్టర్ అయ్యాను, ఫేమస్ డాక్టర్ అయ్యాను, బాగా డబ్బు సంపాదించాను, మంచి కారు కొన్నాను, మంచి ఇల్లు కొన్నాను, లగ్జరీ లైఫ్ ఉంది, మీరు అదే టీచర్గా ఉన్నారు ఇప్పటికీ అని చెప్పి. అప్పుడు టీచర్ అన్నాడంట, ఎప్పుడన్నా నువ్వు ఒక బిల్డర్ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు చూసావా? చూశాను. ఆ బిల్డింగ్ ఎవరు కడతారు? మేస్త్రీలు. అంటే ఆ బిల్డింగు తను కట్టేటప్పుడు ఒక ten floors, twenty floors, thirty floors మనం చూస్తున్న అర్బనైజేషన్లో ఫిఫ్టీ ఫ్లోర్స్ బిల్డింగ్ కన్స్ట్రక్ట్ అవుతుంది. ఇక్కడ మేస్త్రి ఫీల్ అవ్వడుగా, అంటే నేను కట్టానని చెప్పి. ఈ టీచర్ కూడా గొప్పగా ఫీల్ అవుతారు. ఎందుకంటే నేను చెప్ చదువు చెప్పిన పిల్లలు ఇంత బాగున్నారు, ఇంత మంచి పొజిషన్లో ఉన్నారు ఈ రోజులలో అని చెప్పి గ గర్వంగా చెప్పుకుంటారు. అందుకని మనం చదువుకునేటప్పుడు ప్రాపర్గా డిసిప్లిన్ మేనర్గా చదువుకోవాలి. చదువుకుంటేనే వస్తుంది, చదువుకుంటే రాదు. అంటే ప్రజెంట్ ఉన్న జనరేషన్లో ఏమనుకుంటున్నారంటే చదువుని మనం కొనుక్కుంటున్నాం, చదువుని మనం బై చేసుకుంటున్నాం, అంటే డబ్బు పెట్టి కొనుక్కోగలం అని చెప్పి అనుకుంటున్నారు. చదువు కొనుక్కోవట్లేదు, మనం చదువుకుంటున్నాం. చదువు కొనుక్కు ఇది సూపర్ మార్కెట్లో అమ్మే వస్తువు కాదు. మార్కెట్ వెళ్ళగానే నాకు చదువు కావాలి అని చెప్తే కూరగాయలు కొనుక్కున్నట్టు కొనుక్కోలేం. అందుకని చదువు అనేది మనం చదువుకునే టైంలో ప్రాపర్గా డిసిప్లిన్ మేనర్గా చదువుకోవాలి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే చదువుకునే వయసులో వాళ్ళకి తెలీదు ఏం చేస్తున్నాం, ఎలా ఉన్నాం మనం. ఇప్పుడు చూస్తుంటాం, టెన్త్ క్లాస్ తర్వాత ఇంటర్మీడియట్కి వెళ్ళినప్పుడు కొందరు స్టూడెంట్ కాలేజ్ బంక్ కొట్టి మూవీకి వెళ్ళడం కానీ, బయట పార్క్లో వెంబడి తిరగడం కానీ, ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా చేస్తూ ఉంటారు, అటు ఇటు తిరగడం కానీ. కానీ అప్పుడు వాడు ఇంటర్మీడియట్ ఉన్నప్పుడు వాడికి ఏం తెలీదు. ఒక టూ త్రీ ఇయర్స్ ఇంటర్మీడియట్ అలానే ఫెయిల్ అయిపోయి టూ టూ త్రీ ఇయర్స్ ఖాళీగా తిరుక్కొని అప్పుడు వాడికి చదువుకోవాలనుకున్న ఇంట్రెస్ట్ రాదు, వాడు చదువుకోలేడు. అందుకని ఏ వయసులో చదువుకోవాలో ఆ వయసులోనే చదువుకొని చదువుకుంటే కనుక వాడు ప్రాపర్గా ఉంటుంది వాడి లైఫ్. చదువు అనేది వెరీ ఇంపార్టెంట్ మనకి. చదువుకుంటే ఏమైనా చేయగలం. కొందరు అంటారు మంచి చదువుకుంటే మంచి జాబ్ వస్తుంది. చదువు అనేది జాబ్ గురించే కాదు, చదువు అనేది ప్రతి ఒక్కరికి, ప్రతి మనిషికి చాలా ముఖ్యమైన పార్ట్ లైఫ్లో.
వాడు మంచి బిజినెస్ మ్యాన్ అవ్వాలన్నా, మంచి ఎంప్లాయ్ అవ్వాలన్నా, మంచి పొలిటీషియన్ అవ్వాలన్నా, లేదంటే ఇంకో మంచి ఫార్మర్ అవ్వాలన్నా, ఇంకోటి ఏది అవ్వాలన్నా వాడికి చదువు అనేది ముఖ్యం. ఎందుకంటే మనం చూస్తుంటాం డిఫరెంట్ ఫీల్డ్, అంటే any occupation you can take, చదువుకున్న వాడికి చదువు చదువు లేని వాడికి డిఫరెన్సెస్ ఉంటుంది. అది అగ్రికల్చర్ చూడండి, చదువుకున్న వాడు మోడర్న్ టెక్నాలజీ ఉపయోగించి, మోడర్న్ ఇన్పుట్స్ ఉపయోగించి ఎక్కువ ప్రొడక్షన్ చేస్తాడు. అదే చదువు లేనివాడు చూడండి, వాడికి తెలీదు అంటే ఏ సాయిల్ ఏ అంటే సీడ్స్ వేయాలి, ఏ పంటలు వేయాలి చదువుకునే వాడికి తెలియదు. అన్ని సాయిల్ అన్ని పంటలు పండవు కదా. ఇప్పుడు బ్లాక్ సాయిల్ అని, రెడ్ సాయిల్ అని, మౌంటైన్ సాయిల్ అని, అల్లివియల్ సాయిల్ అని, లాటరైట్ సాయిల్ అని, శాండీ సాయిల్ అని చెప్పి ఇలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సాయిల్స్ ఉంటాయి. ఇప్పుడు ఈ సాయిల్లో ఏ పంట వేస్తే బాగా పండుతుంది, ఏ పంట వేయాలి అని చెప్పి ఎవరైతే అన్ఎడ్యుకేటెడ్ ఉన్నారో వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఎవరైతే ఎడ్యుకేటెడ్ ఉన్నారో వాళ్ళకి తెలుసు, అంటే ఈ సాయిల్ దేనికి సూటబుల్, ఈ సాయిల్ ఏ పంట పండిస్తే బాగా పండుతుంది అని చెప్పి వాళ్ళకి తెలుసు. అంటే చదువు అనేది ఓన్లీ జాబ్స్ కాదు కదా, చదువు అనేది ప్రతి ఒక్క ఫీల్డ్కి, ఫార్మింగ్ చేయాలన్నా, లేదంటే ఇండస్ట్రియలిస్ట్ అవ్వాలన్నా, లేదా పొలిటీషియన్ అవ్వాలన్నా, పొలిటీషియన్ అవ్వాలన్నా కూడా ఇల్లిటరేట్గా చేస్తాడనుకోండి, ఇల్లిటరేట్గా ఉంటే వా వాడికి ఏం తెలీదు, ఎలా రూల్ చేయాలి, ఎంత ప్రాపర్గా అడ్మినిస్ట్రేషన్ చేయాలి, అసలు what is needed అని చెప్పి వాడికి తెలియదు. అందుకని ఎడ్యుకేషన్ అనేది ప్రతి ఒక్కడికి వెరీ ఇంపార్టెంట్. మన లైఫ్లో చదువు అనేది ముఖ్యం. ఎందుకు ఇలా అంటే మంచి ఫుడ్ తిన్నామనుకోండి, మనకు ఒక్కరోజు సాటిస్ఫాక్షన్ వస్తుంది. అదే food, same type of food మళ్ళీ రేపు తినాలనిపిస్తుంది. అలా తినలేం కదా. లేదంటే ఒక మంచి బట్టలు వేసుకున్నాం అనుకోండి, ఆ డ్రెస్ ఎన్ని రోజులు వేసుకుంటాం మనం? ఒక సిక్స్ మంత్స్, వన్ ఇయర్. మంచి బట్టలు కొనుక్కోవాలన్నా మన దగ్గర డబ్బు ఉండాలి. మళ్ళీ డబ్బు ఉండాలంటే ఏం చేయాలి? మంచి మనం జాబ్ చేయాలి, లేదంటే మంచి బిజినెస్ చేయాలి. అలానే ఈ చదువు ఉందనుకోండి, మన లైఫ్ అనేది హ్యాపీగా ఉంటుంది. ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ప్రాపర్గా హ్యాపీగా లైఫ్ గడిపేయచ్చు. కొందరు అంటారు చదువు ఓన్లీ జాబ్స్ కాదు కదా, చదువు చదువు అనేది అన్నిటికీ కావాలి. ప్రతి ఒక్క మనం ఏం చేయాలన్నా చదువు కావాలి. అందుకని నేనేం చెప్తానంటే, ఈ ప్రపంచంలో నిస్వార్థంగా ఎవరైనా ఉన్నారు అంటే అది ఒక్కరు ఎవరు అంటే ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులు టీచర్స్ కానీ, ప్రొఫెసర్స్ కానీ, లెక్చరర్స్ కానీ, ఎవరైనా వీళ్ళందరినీ మన ఉపాధ్యాయులు అంటాం. అందుకని మన పిల్లల్ని చదువుకునే విషయంలో కాంప్రమైజ్ కాకుండా వాళ్ళు చదివించాలి.
కాంప్రమైజ్ కాకుండా అంటే పెద్ద కాలేజీలో కానీ లేదా పేరున్న కాలేజీలో కానీ పేరున్న స్కూల్లో కానీ చెప్పట్లేదు నేను. ఏ స్కూల్లో అయినా ఏ కాలేజీలో అయినా వాడు చదువుకోవడానికి వెళ్తున్నాడు అని చెప్పండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ టీచర్ని మీట్ అవ్వండి, లేదంటే కాలేజీ లెక్చరర్స్ని మీట్ అవ్వండి, ప్రొఫెసర్ మీట్ అవ్వండి. మావాడు ఎలా చదువుతున్నాడు, ఏం చేస్తున్నాడు అని చెప్పి మీరు ఎంక్వైరీ చేస్తుండే అప్పుడప్పుడు. ఇలా చేయడం వల్ల వాడికి ఇంట్రెస్ట్ వస్తుంది, మీకు కూడా తెలుస్తుంది ఏ పొజిషన్లో ఉన్నాడు, లేదంటే మనం ఏమైనా చేంజెస్ చేసుకోవాలా అని చెప్పి మనం చేసుకోవచ్చు. ఇవన్నీ చేయకుండా ఒకేసారి మన రిజల్ట్ వచ్చినప్పుడు వాడికి రిజల్ట్స్ కొన్నిసార్లు చూస్తుంటాం, వాళ్ళు ఫెయిల్ అవుతుంటాడు, లేదంటే లెస్ మార్క్స్ వస్తాయి, ఓన్లీ పాస్ మార్క్స్ వస్తాయి అంటే వాడికి సబ్జెక్ట్ లేదు కదండి. అందుకని మనం ఏం చేయాలంటే పేరెంట్స్ అందరూ వాడు ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అని చెప్పి ఒక కన్ను వాడిపైన వేసి మన అబ్జర్వేషన్ మానిటర్ చేస్తుంటే కనుక ప్రతి ఒక్కరి లైఫ్, ప్రతి ఒక్కరి జీవితాలు సంతోషంగా ఆనందంగా ఉంటాయని నేను చెప్తాను. Thank you. Will meet some other video. Please subscribe M V R channel, like and share.